Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. S P madam, మా ఊర్లో ఇంకా రెండు గ్లాసుల పద్ధతి అమలవుతుంది అని, మా పిల్లలకు తల వెంట్రుకల కటింగ్లకు స్థానికంగా చేయకపోవడంతో సుదూర ప్రాంతాలకు వెళ్తున్నాము అని, మా పౌర హక్కుల్లో భంగం వాటిల్లుతోంది అని గోరంట్ల మండలం వానవోలు గ్రామంలోని దళితులు శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న దృష్టికి తీసుకువచ్చారు. పౌర హక్కుల దినోత్సవం పురస్కరించుకుని వానవోలు గ్రామంలోని దళితవాడలో స్థానిక సీఐ బోయా శేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమాలకు జిల్లా ఎస్పీ రత్న ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గోరంట్ల మండలం వానవోలు గ్రామంలోని దళితవాడ వద్ద గల సహకార సొసైటీ ప్రాంగణంలో గ్రామస్తులు మరియు దళితులతో ప్రత్యేక పౌర హక్కుల అవగాహన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యసాయి జిల్లా ఎస్పీ రత్న మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ చట్టాలను గౌరవించాలి అని, వాటిని సద్వినియోగం చేసుకోవాలి అని, ప్రధానంగా పిల్లలకు విద్య ఎంతో ముఖ్యమని, వాటికి హద్దులు ఏర్పరిచి వెనుకబాటుతనానికి కారకులు కాకూడదన్నారు. అనంతరం తహసీల్దార్ మారుతి ప్రసాద్, ఎంపీడీఓ రఘునాథ్ గుప్తా, స్థానిక సీఐ బోయా శేఖర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అన్ని రంగాల్లో ఎదిగి ముందుకు వస్తేనే లక్ష్యం సాధిస్తారని, విద్యావంతులైతేనే సమాజంపై అవగాహన పెరుగుతుందన్నారు. గ్రామంలో దళితుల పట్ల రెండు గ్లాసుల ధోరణి అమలవుతుందన్న దానిపై ఎస్పీ రత్న స్పందిస్తూ వచ్చే మూడు నెలలు వీటి పరిష్కారం కోసం కృషి చేస్తామని, అధికారుల బృందాన్ని కేటాయించి వాటిని రూపుమాపేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమాల్లో ఎస్సీ మాని ఎస్పీ ఎస్సీ మానిటరింగ్ కమిటీ సభ్యులు రామాంజనేయులు, పైపల్లి గంగాధర, ట్రాన్స్కో ఏఈ బాలకృష్ణ, టీడీపీ నాయకులు నాగరాజు, లీగల్ అడ్వైజర్ సాయినాథ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అలాగే బ్యాక్వర్డ్ ఏరియా కాబట్టి వీళ్ళకు అవగాహన లేదు అనే ఉద్దేశంతోనే ఇక్కడ ఈ మారుమూల గ్రామంలో నిర్వహించ నిర్వహిస్తున్నాం. ఇందాక మన తహసీల్దార్ గారు చెప్పినారు, మనకు చట్టంలో ఎన్నో ఎస్సీలకు ఎన్నో హక్కులు కల్పించినారు, కాబట్టి వాటిని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడం లేదు, వాటిపైన అవగాహన లేదు. ఇవి రావాలంటే మొదట మొదటగా చట్టం పైన అవగాహన, ఈ మీ యొక్క విధులు అన్నీ తెలియాలంటే ఫస్ట్ చదువు రావాలి, ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. మేమంతా కూడా ఇప్పుడు తహసీల్దార్ సార్ చెప్పినట్టు మేమంతా కూడా ఇక్కడ డైరెక్ట్ వచ్చిన ఏదన్నా మా ఎంప్లాయీస్ పిల్లలు ఇంకా వేరే బిజినెస్ మ్యాన్ పిల్లలు కాదు, మేమంతా కూడా యూరియా సంచి, డిఏపి సంచి కుట్టించుకొని స్కూల్లోకి పోయి చదివి వచ్చిన వాళ్ళమే. అంటే మారుమూల గ్రామాల్లో పెరిగిన వాళ్ళమే.
ఉంటాయి, అలాగే కొన్ని బాధ్యతలు కూడా ఉంటాయి. సో ఈ పౌర హక్కులకి ప్రధానంగా ఈ చట్టం అప్పట్లో ఏం మెన్షన్ చేసేవాళ్ళు అంటే, గ్రామస్తులు వెలివేయడం, వాళ్ళకి సామాజిక కార్యక్రమాలు పాల్గొనుకోకుండా అడ్డుకోవడం, ఒక వ్యక్తిని వ్యక్తిగా చూడకుండా జంతువు కంటే నీచంగా చూసేటువంటి పరిస్థితి సామాజిక సమాజంలో ఉన్నప్పుడు ఈ చట్టం రావడం జరిగింది. ఆ తర్వాత కొంతకాలానికి పంతొమ్మిది ఎనభై తొమ్మిదో సంవత్సరంలో ఎస్సీ ఎస్టీ పిఓఏ యాక్ట్ అంటే ఎస్సీ ఎస్టీల పైన అత్యాచార నిరోధక చట్టం అనేది తీసుకురావడం జరిగింది. ఈ చట్టం రావడానికి ముందు రాష్ట్రంలో, దేశంలో కొన్ని ఇంపార్టెంట్ మాస్కరేస్ అంటే పెద్ద పెద్ద ఎత్తున ఎస్సీ ఎస్టీలను చంపడం అనే కార్యక్రమాలు కొన్ని జరిగినాయి. వాటిల్లో రెండు ప్రధానమైన సంఘటనలు మన రాష్ట్రంలో జరిగినవి. ఒకటి చుండూరు, ఇంకొకటి కారంచేడు. సో దీని తర్వాత పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమాలు రావటం, చైతన్యం రావటం, అది ప్రభుత్వాన్ని ప్రభావితం చేయడంతో అప్పుడు ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది. సో మనకి పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున భారత రాజ్యాంగం భారతదేశంలో అమల్లోకి వచ్చింది. మన దేశం యొక్క అత్యున్నత గ్రంథం ఏదైనా ఉందంటే అది భారత రాజ్యాంగం. సో ప్రతి ఒక్క మతానికి ఒక గ్రంథం ఉంటుంది. అట్లాగే ఒక దేశాన్ని ఒక పద్ధతిలో నడిపించడానికి, నిర్దేశితంగా ఉంచడానికి ఉపయోగపడేటువంటి గ్రంథం కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం. సో అయితే మన భారత రాజ్యాంగం ప్రపంచంలో ఉన్నటువంటి దేశాల్లో చాలా వాటికంటే బెస్ట్ రాజ్యాంగంగా అందరూ కీర్తించడం జరిగింది. దానికి కారణం ఏంటంటే అనేక మతాలు, అనేక భాషలు, అనేక సంస్కృతులు ఉన్నటువంటి ఈ దేశంలో భిన్నత్వంలో ఏకత్వం తీసుకురావడం కోసం మన భారత రాజ్యాంగం చాలా కృషి చేసింది. తన యొక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు.
వాళ్ళు మాత్రమే కట్టుకున్నారు, వేరే వాళ్ళు బయట వాళ్ళంతా రైతులంతా కట్టుకున్నారు. మేము పోయినా కానీ మొన్న గణేష్ ఒక్క టెంకాయ కొడదామని పోయినా కానీ బయట నుంచి టెంకాయ కొట్టించుకొని పంపించేసినారు. దేవుడు అందరికీ ఒకటే కదా మేడం. మా వాళ్ళంతా భజన పోతారు, వాళ్ళు మాత్రం లోపల కూర్చుంటారు, మా వాళ్ళంతా బయట కూర్చో ఉంటారు. అది బయట కదా, వాళ్ళ ఇల్లు ఏం కాదు కదా. ఎస్సీ కాలనీలో కటింగ్ చేయాలంటే గోరంట్లోకి పోవాలి. ఆయన చెప్పే భయపడుతున్నాడు. ఇంతమంది మగపిల్లలు ఉన్నారు, ఒకరు కూడా దాని గురించి మాట్లాడరు. చిన్న పిల్లలకి కానీ గోరంట్లకు ఎత్తుకొని పోవాల. నా పేర్లు అయ్యి ఇరవై ఐదేళ్ళు అయింది మేడం, ఇప్పటికి కానీ ఎస్సీ వాళ్ళకి కటింగ్ చేయరు ఈడ. అది మాత్రం ఖచ్చితంగా మాకు చేసి చేయాల్సిందే. మీరు పూజ చేసుకోవాలా. మా వాళ్ళంతా ఈడ పూజ చేసుకుంటారు, ఈడ గుర్తుకు నాగలకట్ట గణేష్ అప్పని పెట్టుకుంటారు.
సత్యసాయి జిల్లా అంటే సత్యానికి మారుపేరు. మరి ప్రజలు గౌరవంగా బతకలేనప్పుడు ఏం సత్యం ఉన్నట్టు ఇక్కడ? సో దీనికోసం మనం కృషి చేయాలి. Okay, right. అంటే కొంతమంది తాగే ఉన్నారు ఆల్రెడీ, మేబీ డోస్ తక్కువ వేసుకుని ఉండొచ్చు. నేను అబ్జర్వ్ చేశాను. ఇలాంటివి మనం చేసినప్పుడు మనం అభివృద్ధి చెందాం. అభివృద్ధి చెందడానికి ఇవన్నీ కూడా అడ్డంకులు.
సో మీరు వీటిని అన్నింటిని మానేయాలి. అందరూ కూడా మంచి మార్పు తీసుకు రావాలి, అభివృద్ధి కోసం కృషి చేయాలి.
సమస్య ఏంటంటే మాకి రెండు గ్లాసుల పద్ధతి. తర్వాత ఏ కులం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కుక్క అనేది ఉంటుంది. ఆ కుక్క జాతి ఎలాంటిది, మానవ జాతి ఎలాంటిది. ఆ కుక్కని ఇంట్లో పెంచుకుంటారు కానీ మానవుణ్ణి ఇంట్లో పెంచుకోరు. అది ఎలా? మానవుడు ఒకటే కదా. మీరు మానవులే, మేము మానవులే. మేము ఇంట్లోకి వస్తే మీకు పోయేది ఏముంది, మీరు మా ఇంట్లోకి వస్తే మాకు వచ్చేది ఏముంది? మీరు మా ఇంట్లోకి రావచ్చు కానీ మేము మీ ఇంట్లోకి రాకూడదు. ఎలా అది? దాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. తర్వాత మా మాకేమి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హోటల్లోకి మేము గ్లాసులో కాఫీకి పోతాము, వాళ్ళు వేరే గ్లాస్ ఇస్తారు. మాతో ఏమన్నా తక్కువ అమౌంట్ తీసుకుంటున్నారా? మేము ఎంత అమౌంట్ ఇస్తున్నారు, వాళ్ళు అంతే అమౌంట్ ఇస్తున్నారు. అలాంటప్పుడు మాకు తప్పుకోగల ఫైవ్ రూపీస్ కాఫీ అంటే వన్ రూపీ తీసుకోండి, మీకు అంత జాలి దయ ఉంటే అంతే కదా. మీకు మేము అంత ఏమి అణగారిన కులం వాళ్ళు అనుకుంటున్నారా? మమ్మల్ని అలాగే చూడండి.
ఇదే వానవాళ్ళు గ్రామంలో.